ఆదరణీయ శ్రీ ఈటల రాజేందర్ గారికి మా మేడ్చల్ నుంచి సార్ ఈరోజు ఈసీఐఎల్ నుంచి, యాప్రాల్ నుంచి, బోయిన్పల్లి నుంచి, కూకట్పల్లి నుంచి, గండిమైసమ్మ నుంచి మరియు మేడ్చల్ నుంచి, కామారెడ్డి నుంచి కూడా, సుచిత్ర నుంచి యోగా టీచర్స్ మాత్రమే వచ్చారు సార్. వీళ్ళు వాళ్ళు ఒక్కొక్క టీచర్ కమ్సే కమ్ వాళ్ళ యోగా కక్షలో వంద వంద కుటుంబాలని ప్రభావితం చేసేటువంటి అద్భుతమైన సాధకులు. వాళ్ళందరూ మీ యొక్క అఖండ విజయాన్ని ఆశిస్తూ వాళ్ళ ప్రతినిధిగా మా ఆదరణీయ శ్రీ రాష్ట్ర ప్రధా మా ప్రభారి శ్రీ సీతారావు గారు వారికి శాలువ ద్వారా వారికి ఆశీస్సులను మరియు ప్రేమని మరియు మా అందరి ప్రాతినిధ్యాన్ని గౌరవ ప్రధానంగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్షః సహస్రపాత్ స భూమిం సర్వతః కృత్వా త్యతిష్ఠ దశాంగులम्.
సో వారు అఖండ విజయాన్ని సాధించాలని మా జ్యోతక్కని ఆశీస్సులుగా ఆ మంగళంని ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను. మా అందరి సద్భావనతో వారికి అద్భుతమైన విజయాన్ని భగవంతుడు ప్రసాదించాలి. మోదీజీ యొక్క ఆకాంక్షని మొత్తం తెలంగాణ రాష్ట్రంలో గ్రామ గ్రామంలో యోగా, ఆయుర్వేదం, యజ్ఞం, భారతీయ సంస్కృతి, భారతీయ విద్యా విధానంతో వెలిగిపోయి అద్భుతమైన కీర్తిని, యశస్సుని పొందాలని మా ప్రియతమ నాయకుడైనటువంటి శ్రీ రాజేందర్ గారికి భగవంతుణ్ణి హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాము.
ఓం స్వస్తిర్భవతు, శాంతిర్భవతు, అఖండ విజయ ప్రాప్తిరస్తు. ఓం సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవా భాగం యథా పూర్వే సంజానానాం ఉపాసతే విజయీ భవ.
స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరినీ కూర్చోవలసిందిగా కోరుతున్నాను. ఈటల రాజేందర్ గారు ఇక్కడే ఉంటారు.